నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని 51, 47 డివిజన్లలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ఆయా డివిజన్లలోని ప్రతి దుకాణానికి ఇంటికి వెళ్లి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను ఇచ్చి టీడీపీ ప్రభుత్వ లక్ష్యాన్ని వివరించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు సహకరించాలని కోరారు. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే దివంగత తెలుగుదేశం పార్టీ నేత ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి ద్వితీయ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ఎక్కడికెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు. ఈసారి నెల్లూరులో మీరే గెలుస్తారని, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీయే అధికారంలోకి వస్తుందని ప్రజలు చెబుతుండడం చాలా సంతోషంగా ఉందన్నారు. అంటే దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలు ఎంత విరక్తి చెంది ఉన్నారో అని తెలిపారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక సుపరిపాలన అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో పాటు ఆయా డివిజన్ల టీడీపీ ఇన్ఛార్జీలు, అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
47వ డివిజన్లో గిడ్డంగి వీధులు యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ అని ప్రచారం మొదలుపెట్టాం. ఇప్పటికే కొన్ని షాప్స్ అయితే తిరిగాం. ఇక్కడన్నీ కంప్లీట్గా షాప్స్ ఉంటాయి. అయితే ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన ఉంది. స్పందన కూడా ఎటువంటి స్పందన అంటే, జనరల్గా మేము పోయి నమస్కారం పెట్టి ఓటేయమని అడగాల. అడిగే లోపలే అడుగుతున్నాం, అడిగే లోపలే వాళ్ళే ఈసారి మీరే గెలుస్తారు, ఈసారి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో వస్తుందని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఈసారి అని వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు. అంటే వాళ్ళలో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో, ఎంత విరక్తి చెందిపోయారో ఈ వైఎస్ఆర్సీపీ మీద తెలుస్తుంది. జనరల్గా నేను 2019లో కూడా ప్రచారం చేశాను. అప్పుడు ప్రచారంలో పోయి నమస్కారం పెట్టి ఓటు అడిగితే అలాగేనండి అనేవాళ్ళు. కానీ ఈసారి నమస్కారం పెట్టే లోపలే మీరు ఎందుకండి రావటం రాబడలేదు, మీరు ఇంట్లో ఉన్నా గెలుస్తారు, ఎందుకంటే ఈ ప్రభుత్వం వల్ల మేము వెక్స్ అయిపోయాం, వాళ్ళు అనేది వెక్స్ అయిపోయామని ధరలు పెంచేశారు, నిత్యావసర వస్తువులు అబ్నారంలో పెంచారు, ఎలక్ట్రిసిటీ ఛార్జీలు అబ్నారం పెంచేశారు, వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోవాలంటే సరి అయిన అనుకూల పరిస్థితులు లేవు. ప్రపంచంలో ఎక్కడైనా నేను అనేక దేశాలు స్టడీ చేశాను, అనేక దేశ విదేశాలు అమరావతి రాజధాని కోసం పోయాను, అనేక దేశ విదేశాల్లో ఇండస్ట్రియల్ మీట్లో ముఖ్యమంత్రి గారితో పోయాను, డిస్కస్ చేశాను. ఎక్కడికి పోయినా ఫస్ట్ వాళ్ళు అడిగేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం ఉందా లేదని అడుగుతారు. అమెరికానో, చైనానో, జపాన్ నుంచో వచ్చి ఇక్కడ ఆంధ్రాలో ఇండస్ట్రీస్ పెట్టమన్నా, ఇండియాలో ఎక్కడ పెట్టమన్నా, మీ రాష్ట్రంలో ఎలాంటి వాతావరణం ఉంది, మాకు లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది, ఫస్ట్ అడుగుతారు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో కానీ ఎక్కడైనా చూస్తే అరాచక పాలన, అరాచక పాలన అంతే. అసలు ఎవరు మాట్లాడటానికిలా, ఎవరన్నా నోరు తెరిచి మాట్లాడితే, ప్రజాస్వామ్యంలో నోరు తెరిచి మాట్లాడితే వాళ్ళు నోరు నొక్కేయాలంటే వాళ్ళ మీద ఒక కేసు పెట్టడం, లేదంటే వాళ్ళ ఇల్లు పగలగొట్టడం, వాళ్ళ షాపులు పగలగొట్టడం, ఇది పరిపాలన కాదు. ఎప్పుడైతే అరాచక పరిపాలన ఉంటుందో వ్యాపారస్తులు అక్కడ ఉండరు, వెళ్ళిపోతారు. ఈరోజు ఎక్కువగా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వెళ్ళిపోయే వ్యాపారస్తులు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరు లేరు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరు ఇక్కడ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదంటే లేఅవుట్ వేస్తే లేఅవుట్లో షేర్ ఇవ్వాలా, కొన్ని ప్లాట్లు షేర్ ఇవ్వంది లేఅవుట్ చేయటం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు, 2014 నుంచి 19 వరకు ఆంధ్రప్రదేశ్లో నేను మున్సిపల్ శాఖ మంత్రి ఉంటే ఒక్క బిల్డింగ్ ఓనర్ కూడా నన్ను కలవల. 30 అంతస్తులు, 25 అంతస్తులు అపార్ట్మెంట్ కట్టిన విశాఖపట్నం వాళ్ళు కూడా నన్ను కలవల. ఆన్లైన్లో అప్రూవల్ ఇచ్చేసాం. నేను అధికారులకు కూడా చెప్పా, వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత 5 నిమిషాలు వస్తుంది, 10 రోజుల్లో మీరు ఇస్తే ఇచ్చినట్టు, ఇలాంటి డీమ్డ్. నేను ఏ పాలసీ పెట్టా, 10 రోజుల్లో ఏదైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పాలా, క్లియర్ చేయాలా, ఇలాంటి డీమ్డ్. అదేవిధంగా లేఅవుట్లలో ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు ఎంతోమంది లేఅవుట్లు వేశారు. ఏ ఒక్క ఓనర్ కూడా నన్ను కలవలా, నన్ను కలవమని అడగల. ఎందుకంటే ఒకటే అధికారులు చెప్పాను, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళు ఫైల్ పెడితే ఇమీడియట్గా అయిపోవాలి. ఈ విధంగా యాక్చువల్గా 2014 నుంచి 19 నాకు ఇప్పుడు యాక్చువల్గా ఇంటుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఈ 5 ఏళ్లలో ఇంటుంటే ఒక లేఅవుట్ వేస్తే 10 ఎకరాలు, 5 ఎకరాలు వాళ్ళకి ప్లాట్లు ఇవ్వాలని, ఒక బిల్డింగ్ కట్టాలంటే ముందు చేయాలని, ఒక సైట్ కొనుక్కోవాలన్నా పర్మిషన్ కప్పం కట్టాలని, ఒకరి బిల్డింగ్ ఇంకో రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా నాయకుల యొక్క అప్రూవల్ తీసుకోవాలన్నా అసలు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేదంటే నియంత పాలనలో ఉన్నామా, లేదంటే బ్రిటిష్ పాలనలో ఉన్నామా? బహుశా బ్రిటిష్ పాలనలో కూడా ఇలా ఉండుండదు. రిజిస్ట్రేషన్ ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి బిల్డింగ్ కొనాలన్నా, షాప్ కొనాలన్నా అసలు నాయకుల యొక్క పర్మిషన్ తీసుకోవాలంటే ఇది ప్రజా పరిపాలన కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇంకా అందరూ వెక్స్ అయిపోయి ఉన్నారు. వ్యాపారస్తులు అయితే మరీ పూర్తిగా వెక్స్ అయిపోయారు. 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇంకుండేది 70 రోజులు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో 175 సీట్లకి మెజారిటీ సీట్లు తెలుగుదేశం గెలుచుకుంటుంది. ప్రజలకు మళ్ళా సుపరిపాలన వస్తుంది, ప్రజలకు సుపరిపాలన వస్తుంది. నేను చెప్తున్నాను, మళ్ళా పరిపాలన వస్తే పాత పద్ధతిలో బిల్డింగ్ అప్రూవల్ అయినా లేఅవుట్లు అప్రూవల్ అయినా ఆన్లైన్లో చేస్తాం. ఎవ్వరు ఎవరిని అప్రోచ్ కానవసరం లేదు, ఖచ్చితంగా చేసి చూపిస్తామని తెలియజేస్తాను. ఒక ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా ఒక ప్రభుత్వం ఒకటి చేస్తే వచ్చే ప్రభుత్వం అంతకంటే బెటర్గా చేయడానికి ప్రయత్నిస్తాం, కానీ అవి తీసేయం. జగన్మోహన్ రెడ్డి లాగా అన్నా క్యాంటీన్ తీసేయండి, అది తీసేయండి, క్రిస్మస్ తోఫా తీసేయండి, ఇవన్నీ సంక్రాంతి తోఫా కానుక తీసేయండి చేసాడు, తప్పది. పక్క రాష్ట్రంలో స్టాలిన్ చూసి నేర్చుకోవచ్చు. ఆయన రాగానే అమ్మా క్యాంటీన్స్ అట్లే వస్తాను, అదే పేరుతో వస్తాను అన్నాడు. Hats off to him. అది పరిపాలన. దానికంటే ఇంకేమన్నా మెరుగు చెయ్యి, అంతేగాని చక్కగా 2,25,000 మంది భోంచేస్తుంటే ఎత్తేసాడు. కాబట్టి ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం చేస్తుంటే మంచిగా ఉండే అన్నీ కంటిన్యూ చేస్తారు, ఎప్పుడు తగ్గించరు. దానికంటే బెటర్గా చేయడం జరుగుతుంది.
ఈరోజు బాబు ష్యూరిటీ కార్యక్రమంలో మా నారాయణ గారు నెల్లూరు టౌన్ అంతా తిరుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ షాపుకి వెళ్ళినా, ఏ స్లమ్కి వెళ్ళినా, ఏ ఎంప్లాయ్ దగ్గరికి వెళ్ళినా, ఏ రిక్షా కార్మికుడి దగ్గరికి వెళ్ళినా, ఆటో కార్మికుడి దగ్గరికి వెళ్ళినా ఒకే మాట, మీరు గెలవాలి సార్, మీకు మెజారిటీ రావాలి సార్, ఈసారి మీకే సార్ అనే మాట ఎక్కడ నిలబడతా ఉంది. నిజంగా అది ఆయన చేసిన పనితీరు గతంలో. ఊరికి నారాయణ గారు అంటున్న ప్రజలు గతంలో ఆయన కష్టపడి ఏకోజామున 5 గంటలకే లేచి అందరినీ లేపి నెల్లూరుని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, బట్ సంఘం నుంచి వాటర్ అయితేనేమి, అలాగే పార్కులు అయితేనేమి, ఇళ్ళు అయితేనేమి, చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. అటువంటి పనులు ఈరోజు అందరూ గుర్తొస్తున్నాయి. ఈ 5 సంవత్సరాల వైసీపీ కానీ ఆ నిల్లు కానీ ఒక్క పని చేయలేదని చెప్పి ప్రజలు తెలుసుకున్నారు. మరి కరెంటు బిల్లులు మొత్తం 11 సార్లు పెంచారు. ఇంటి పన్నులు విపరీతంగా పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి. వీటన్నిటి మీద మళ్ళీ నారాయణ గారు వస్తే నెల్లూరు బ్రహ్మాండంగా ఉంటుంది అనే ఆలోచన జనం వచ్చారు. నేను ముందుగానే చెప్పా అనిల్కి, అనిల్ నువ్వు ఊరికే నోరు పారేసుకుంటున్నావు, నారాయణ తిట్టబాకు, నిన్ను దేవుడు క్షమించడు, నీకు సీటు రాదు, నీకు దమ్ముంటే సీటు తెచ్చుకో అని అనేక సార్లు ఛాలెంజ్ చేశా. మరి నువ్వు నా ఛాలెంజ్ స్వీకరించలా, నారాయణ తిట్టద్దంటే నువ్వు గమ్ముగా లేవు. మరి నిన్నేడు నరసరావుపేట తరిమేశారు, అక్కడ 2 లక్షలు ఓడిపోతావు, ఇక్కడ ఓడిపోతావు నీకు తెలుసు. మరి నారాయణ గారి మీద అభ్యర్థి కోసం అన్వేషిస్తుంది వైసీపీ పార్టీ. మరి ఏమైనా ఇతర దేశాలు ఏం తెస్తారో నాకు తెలియదు, కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం నారాయణ ఢీకొట్టే అభ్యర్థి నేనే లేడు. ఒకటైతే వాస్తవం, మొన్న అనిల్ ఒకటి మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఫెయిలు, అటర్ ఫ్లాక్. ఏం తెలుసురా నీకా, ఏం తెలుసురా నీకా? బ్రహ్మాండమైన జనం ఉదయం 9:30 నుంచే 1:30 దాకా ఉన్నారు ఎర్రటి ఎండలో. అదే ఎండలో జగన్ పెట్టమనండి, 3000కి మించుంటే నీ కాళ్ళ సందం దొరుకుతాను. అనిల్ గుర్తుపెట్టుకో, అటర్ ఫ్లాపా, బ్రహ్మాండం స్పందన. మా నారాయణ గారి ఆధ్వర్యంలో జరిగింది ఏదైనా సరే బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఊరికే నోరు పారేసుకోబాకు, ఇప్పటికే నాశనం అయిపోయావు. జిల్లాలో నాయకులంతా తరిమేశారు నిన్ను ప్రజలు తరిమేశారు. ఏదో నరసరావుపేట అంటున్నారు, అది కూడా వస్తలేదో గ్యారెంటీ లేదు. నీ బతుకు ఇంక రాజకీయంగా నీకు సున్నా.
నారాయణ గారికి అభ్యర్థి కోసం ఎదుర్కొంటున్నారు. ఆ అభ్యర్థి వచ్చే లోపల నెల్లూరు నలుమూలలు తిరిగే లోపల ఎలక్షన్ అయిపోద్ది. నారాయణ గారికి నేను చెప్పింది 50,000 ఫస్ట్ మెజార్టీ, కానీ దానికి మించి ఎంత వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. నారాయణ గారి మంచితనమే ఈరోజు ప్రజల దగ్గరికి చేర్చింది. ప్రతి ఇంటిలో నారాయణ పేరు చెప్తున్నారు. తప్పకుండా ఆయన గెలుపు అట్లా ఇట్లా ఉండదు, రాష్ట్రంలో నెంబర్ 1 స్థానం ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఏ కార్యక్రమమైనా గతంలో అయినా జన్మభూమి కార్యక్రమం నుంచి శ్రమదానం కార్యక్రమం నుంచి చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి. చిన్నబజార్ రోడ్డు వేసినామంటే తెలుగుదేశమే, ఇక్కడ గిడ్డంగిది రోడ్డు వేసామంటే తెలుగుదేశమే, ఎక్కడ చేసినా తెలుగుదేశమే. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడ అనేక కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి కార్పొరేషన్ని ఇంత డెవలప్ చేసింది మంత్రి నారాయణ గారు. అక్కడ దర్గా డెవలప్ చేసింది మంత్రి నారాయణ గారు. ఆ రోజుల్లో ఆయన ఎన్నో కోట్లు నిధులు తీసుకొచ్చి అన్న డ్రైనేజీ అందరికీ దోమల బెడద తగ్గించాలని తీసుకొచ్చిన దాత పొంగూరు నారాయణ గారు. అలాంటి అన్న డ్రైనేజీని 85% పూర్తయిన దానికి తెలుగుదేశం ప్రభుత్వం చేసిన పని తెలుగుదేశం వారికి పేరు వస్తుందని అక్కడ స్టాప్ చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ. అంటే ప్రజలకు సంక్షేమం అవసరం లేదు, వాళ్ళ పార్టీయే చూడాల. అలాగే మనం అన్నీ టిడ్కో ఇల్లు ఇచ్చాం, ఇంతవరకు కూడా గృహప్రవేశాలు సగం కూడా కాలేదు, వాటికి కూడా వాళ్ళ కలరేశారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన పనిని వాళ్ళు కలరేసుకొని మాది అనే రాగా ఉంది. అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఎక్కడ మాట్లాడినా ఎక్కడ దౌర్జన్యం, ఎక్కడ కూడా వాళ్ళ ఫ్లెక్సీలు, వాళ్ళ దౌర్జన్యం, ఆ దౌర్జన్యం అంతా అయిపోయింది. ఇప్పుడు మంత్రి నారాయణ గారు మళ్ళా నెక్స్ట్ మంత్రి, ఈ నెల్లూరుకి అభివృద్ధి చేసేదానికి మళ్ళా ఆయన్ని మనం ఎమ్మెల్యే చేసుకొని మంత్రి పదవి చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు రైట్ హ్యాండ్గా ఉన్న వ్యక్తి, సైడ్ ఉప ముఖ్యమంత్రి కూడా మన మంత్రి నారాయణ గారే. ఈరోజు అందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం ప్రభంజనం వస్తుంది, నారాయణ గారు ఇక్కడ సిటీలో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని అందరూ కూడా శపథం చేస్తున్నారు. అందరూ తెలుగుదేశం ప్రభుత్వం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఆడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మళ్ళా ఉప ముఖ్యమంత్రి మన నారాయణ గారు మాట్లాడారు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.